మట్టి విగ్రహాలు పూజించడం వల్ల కులవృత్తులు బాగుపడతాయని, కులవృత్తులు ఉత్పత్తి చేసే వాటిని ప్రోత్సహించాలని మంత్రి పొన్నం ప్రభాకర్ పిలుపునిచ్చారు. అందరూ మట్టి విగ్రహాలు తయారు చేసేలా మానసికంగా సిద్ధం చేయాలని, నెల రోజుల ముందే మట్టి వినాయకులు ఆర్డర్ ఇచ్చేలా చూసుకోవాలన్నారు. చిన్న వయసులో కిడ్నీ ఫెయిల్, గుండె సంబంధిత వ్యాధులు వస్తున్న సందర్భంలో అందరూ ఇప్పటి నుండే మార్పులు చేసుకోవాలని, ప్లాస్టిక్కి దూరంగా ఉండాలని చెప్పారు. హైదరాబాద్ జిల్లా కలెక్టరేట్లో తెలంగాణ కాలుష్య నియంత్రణ మండలి వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో మట్టి వినాయక విగ్రహాల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి పొన్నం ప్రభాకర్ కార్యాలయంలో పనిచేసే ఉద్యోగులకు, ప్రజలకు మట్టి విగ్రహాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన పొన్నం అందరికీ గణేష్ ఉత్సవాల సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు. మట్టి వినాయకులను పూజించడం వల్ల సుప్రీంకోర్టు తీర్పు చట్టాన్ని గౌరవించడంతో పాటు పర్యావరణాన్ని రక్షిస్తున్నామన్నారు. గణేష్ విగ్రహాల తయారీలో కొంత సాంకేతికత ఉపయోగించి కొంత ఎత్తైన విగ్రహాలు కూడా తయారు చేస్తే అందరూ మట్టి విగ్రహాల వైపు మల్లుతారన్నారు. గణేష్ ఉత్సవాల్లో కూడా సింథటిక్ శాలువలు బదులు కాటన్ శాలువలు వాడాలని, అప్పుడే చేనేత రంగాన్ని ప్రోత్సహించినట్లు ఉంటుందన్నారు మంత్రి పొన్నం. హైదరాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ మండల నిర్వాహకులు తమకు అవసరమైన వస్త్రాలను చేనేత రంగానికి సంబంధించినవి మాత్రమే వాడాలని ప్రభుత్వం నుండి విజ్ఞప్తి చేస్తున్నానన్నారు. అందరూ ప్రభుత్వ ఉద్యోగులు కావడం సాధ్యం కాదని, కాబట్టి పెరుగుతున్న టెక్నాలజీకి అనుగుణంగా కులవృత్తులు బతకాలి, అప్పుడే అందరికీ ఉపాధి దొరుకుతుందన్నారు.
వాస్తవంగా ఒక పని చేస్తే ఒక లాభం వస్తేనే ఆ పనిని చేయడానికి మనందరం కూడా పూనుకుంటాం. కానీ ఈ యొక్క మట్టి వినాయకులను వాడడం ద్వారా ఒకటేమో చట్టాన్ని గౌరవించి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి మార్గదర్శకత్వాలను మనం అమలు చేసిన వాళ్ళైతే, అంటే దేశంలో న్యాయం పట్ల మనకు గౌరవం ఉంది. సుప్రీంకోర్టు ఆదేశానుగుణంగా మనం పర్యావరణాన్ని రక్షిస్తా ఉన్నాం అనేటువంటి మాట. సుప్రీంకోర్టు ఆదేశాన్ని అమలు చేయడం ద్వారా పర్యావరణాన్ని రక్షిస్తా ఉన్నాం, కాలుష్యాన్ని కూడా కాలుష్యరహితంగా ఉంచడానికి మన యొక్క బాధ్యత నిర్వహిస్తాం. అంటే ఒక మట్టి వినాయకుడు వాడడం ద్వారా మూడు పనులు అవుతాయి. కోర్టును గౌరవిస్తా ఉన్నాం, పర్యావరణాన్ని రక్షించుకుంటా ఉన్నాం, అదేవిధంగా ఒక కాలుష్యమైనటువంటి వాతావరణం మన జీవితాల మీద ప్రభావం చూపేటటువంటిది రాకుండా ఉండడానికి ఒక విధంగా మన యొక్క ప్రయత్నం మనం అందులో భాగస్వామ్యం అవుతా ఉన్నాం. నేను గౌరవ జిల్లా కలెక్టర్ గారు కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను, మనం గణేష్ పండుగ రేపు అనే కంటే ముందే, అంటే వినాయకుడు ఎవరైనా ఇవాళే కొనుక్కొని వెళ్తారు, నిన్న ఇవాళ 2-3 రోజులే. కానీ ఇంకొక సైజు ఇవాళ రేపు ఇష్టపడతా ఉన్నటువంటి పరిస్థితుల్లో 4-5 ఫీట్ల వరకు కూడా ట్రైనింగ్ చేయడానికి వాళ్ళ దగ్గర పనిముట్లు కూడా ఉంటా ఉన్నాయి. ఇంకా సాంకేతికమైన సలహా కూడా తీసుకొని ఆ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ చేసే వాళ్ళ దగ్గర కూడా మట్టి వినాయకులను చేసే విధంగా మనం మోటివేట్ చేసి విగ్రహ మంటపాల్లో కూడా ఈ విగ్రహాలనే పెట్టేటువంటి రీతి లోపల మనం ముందే మ్యానుఫ్యాక్చరింగ్ చేయించి ఆర్డర్లు ఇప్పగలిగితే కనీసం 10, 20, 30, 40% అట్లా రోజు పెరిగినట్టయితే తప్పకుండా రాబోయే కాలం లోపల అందరూ కూడా సామాజిక స్పృహ ఉంది, చైతన్యం ఉంది, తప్పకుండా 100కి 100% మట్టి వినాయకులు వాడే విధంగా వారి యొక్క మానసికంగా సిద్ధమవుతారు. కాబట్టి అటువంటి విధంగా మనం ముందే ఒక నెల రోజుల ముందు నుంచే కార్యక్రమం తీసుకొని రూపొందించాలనేటువంటి షెడ్యూల్ రాసి పెట్టండి. మనం ఎప్పుడు గణేష్ పండుగ వచ్చినా ఒక నెల రోజుల ముందే మట్టి వినాయకుల తయారీకి సంబంధించి ఎట్లయితే ఆర్డర్స్ ఇస్తారో మిగతా వినాయకులకు అప్పుడు మట్టి వినాయకులు ఆర్డర్ ఇచ్చే విధంగా మనం ఏర్పాట్లు చేయాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా మనం చేస్తూ.